పుణ్యానికి పోతే పాపం ఎదురైందని అనే సామెతను మనం ఎప్పుడూ వింటూ ఉంటాము. అసలు ఆ సామెత ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. మహాభారత కథలో పైలుడి శిష్యుడు ఉదంకుడు గురుదక్షిణగా గురుభార్య కోరికపై పౌష్యమహారాజు దగ్గరికి వెళ్ళి కర్ణాభరణాలు అడుగుతాడు. అందుకు మహారాజు ఒప్పుకొని బ్రాహ్మణపుత్రునికి ఆతిథ్యం ఇస్తే మహాపుణ్యం కాబట్టి భోజనం చేసి వెళ్ళమని చెప్తాడు. చక్కటి భోజనాన్ని సిద్ధం చేయిస్తాడు. భోజనానికి ఉపక్రమిస్తున్నప్పుడు ఉదంకుడికి భోజనంలో ఒక వెంట్రుక కనిపిస్తుంది. దానితో మండిపడి పౌష్యమహారాజుని గుడ్డివాడివి కమ్మని శాపం ఇస్తాడు. ఆ శాపానికి పౌష్యమహారాజు కన్నెర్ర చేసి మునివాసం చేసిన వాడవు కదా అని గౌరవిస్తే పిలిచి విస్తరవేస్తే పుణ్యానికి పోతే పాపం ఎదురైంది అని నాకే శాపం ఇస్తావా అని ప్రతిశాపం ఇస్తాడు. తర్వాత ఇద్దరూ చింతిస్తారు, అది వేరే కాదా. కొన్నిసార్లు పుణ్యానికి పోతే ఇలానే జరుగుతుంది. మంచి పనైనా సరే తరచి తరచి సరి అయిన వ్యక్తులకు చేస్తేనే పుణ్యం అనేది వస్తుంది.